హాయ్ అందరికీ నమస్తే, నేను మీ వినోద్ కుమార్. మీరు చూస్తున్నది ManaRythu YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే మూడో విడతకు సంబంధించిన రుణమాఫీ గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ముందుగా చూస్తున్నవారు మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అయితే మన తెలంగాణ ప్రభుత్వం మనకు గతంలోనే ఎలక్షన్ సమయంలో రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని ప్రకటించిన విషయం మన అందరికీ తెలిసిందే. మరి దాని మాదిరిగానే ఈ రుణమాఫీ చేయడం అయితే జరుగుతుంది. మరి మనకు మొదటి విడత వచ్చేసి జూలై పద్దెనిమిది తారీఖున అర్హత కలిగిన ప్రతి రైతు అకౌంట్లో అయితే లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేయడం అయితే జరిగింది. మరి రెండో విడత వచ్చేసి మనకు జూలై ముప్పై తారీఖున అర్హత కలిగిన ప్రతి రైతు అకౌంట్లో అయితే లక్ష యాభై వేల రూపాయలు జమ చేయడం అయితే జరిగిందని చెప్పచ్చు. అయితే మూడో విడతకు సంబంధించిన డబ్బులు ఈ నెల అంటే ఆగస్టు పదిహేను తారీఖున అర్హత కలిగిన ప్రతి రైతు అకౌంట్లో అయితే జమ చేయడానికి మన తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధం కావడం అయితే జరుగుతుందని చెప్పచ్చు. అలాగే కొంతమంది రైతులు అంటున్నారు కదా, నాకు ఈ ఫస్ట్ సెకండ్ విడత రాలేదు అని అనడం అయితే జరుగుతుంది. మరి వీరు ఎలాంటి ఆందోళనను చెందకుండా ఉండాలని మన తెలంగాణ ప్రభుత్వం అయితే మనకు ప్రకటించడం అయితే జరిగింది. వీరికి కూడా పాస్ పుస్తకం లేకున్నా రేషన్ కార్డు ప్రకారం జమ చేస్తామని మన తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. ఇదండి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.